సో జీఎస్టీలోకి పెట్రోల్ అనే శీర్షికన నిన్న జరిగినటువంటి జీఎస్టీ కౌన్సిల్ భేటీలో తీసుకున్న కొన్ని కీలక నిర్ణయాలను ఇక్కడ మనం చూడొచ్చు. జీఎస్టీలోకి పెట్రోల్ అంటే ఇక ఎస్జిఎస్టీ, సిజిఎస్టీ ఇలా రకరకాలు ఉండవు, ఒకటే ఉంటుంది జీఎస్టీ అని అంటున్నారు. అది కూడా రాష్ట్రాలు ఒప్పుకుంటే. రాష్ట్రాలు ఒక నిర్ణయానికి రావాలి. జీఎస్టీ కౌన్సిల్ భేటీలో ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ మినహాయింపులు, తగ్గింపులతో కీలక నిర్ణయాలు. రైల్వే సేవలపై జీఎస్టీ మినహాయింపు, పాల క్యాన్లపై ఏకీకృతంగా 12% పన్ను, కార్టన్స్పై జీఎస్టీ భారం తగ్గింపు, ఇన్వాయిస్లకు బయోమెట్రిక్ అథెంటికేషన్, ఎరువులపై జీఎస్టీ తొలగించాలని సిఫార్సు. ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ అధ్యక్షతన జరిగిన 53వ జీఎస్టీ కౌన్సిల్ సమావేశం పలు కీలక నిర్ణయాలు తీసుకుంది. నకిలీ ఇన్వాయిస్లను అరికట్టేందుకు బయోమెట్రిక్ అథెంటికేషన్ అమలు చేయాలని నిర్ణయించింది. దరఖాస్తులను నమోదు కోసం బయోమెట్రిక్ ఆధారిత ఆధార్ ప్రామాణీకరణను దేశవ్యాప్తంగా దశలవారీగా అమలు చేయాలని కౌన్సిల్ సమావేశం సిఫారసు చేసింది. అలాగే విద్యార్థులకు, నిపుణులకు ఉపశమనం కలిగించే లక్ష్యంతో వసతి సేవలకు సంబంధించిన మినహాయింపులను ప్రతిపాదించింది. పెట్రోల్, డీజిళ్లను జీఎస్టీ పరిధిలోకి తెచ్చేందుకు కేంద్ర ప్రభుత్వం సంసిద్ధంగా ఉందని నిర్మలమ్మ స్పష్టం చేశారు. అయితే ఈ అంశంపై రాష్ట్రాల నుంచి ఏకాభిప్రాయం రావాల్సిన అవసరం ఉంది. రాదు, ఎందుకంటే పెట్రోలు, మద్యము ఈ రెండింటి మీద ఇష్టారాజ్యంగా దండుకునేవి రాష్ట్రాలు. సో రాష్ట్రాలు కేంద్రానికి సహకరించేటటువంటి పరిస్థితి లేదు. కేంద్రం నిర్ణయించేటటువంటి రేటుతోనే ఒకవేళ ఒకే జీఎస్టీ ఉంటే పెట్రోల్ ధరలు దాదాపుగా 10 నుంచి 15 రూపాయలు తగ్గుతాయి, అట్లీస్ట్ 5 రూపాయలన్నా తగ్గుతాయి. కానీ అలా జరగదు, ఎందుకంటే కేంద్రం పేరు మీద పోతుంది కదా. ఇప్పటికీ ప్రజల యొక్క ఆలోచన ఏంటి అంటే పెట్రోల్ ధరలు అంటే కేంద్రమే నియంత్రిస్తోందని, కానీ స్టేట్ కూడా ఒక ట్యాక్స్ వేస్తూ ఉంటుంది అనే విషయాన్ని ఎంతమందికి అబ్జర్వేషన్ ఉంటుంది చెప్పండి. సో రాజకీయంగా కూడా చాలా కీలకమైన విషయం కాబట్టి దానికి అంగీకరించకపోవచ్చు. తదుపరి భేటీ నాటికి నిర్దిష్ట అభిప్రాయంతో రావాలని సూచించారు. నిర్మలా సీతారామన్ అధ్యక్షత వహించినటువంటి సమావేశానికి కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి పంకజ్ చౌదరి, గోవా, మేఘాలయ ముఖ్యమంత్రులు హాజరయ్యారు. బీహార్, హర్యానా, మధ్యప్రదేశ్, ఒడిశా ఉప ముఖ్యమంత్రులతో పాటుగా వివిధ రాష్ట్రాల ఆర్థిక మంత్రులు, సీనియర్ అధికారులు పాల్గొన్నారు. రాష్ట్రాలు అభివృద్ధిని కొనసాగించడానికి పన్నుల్లో వాటా, జీఎస్టీ పరిహార బకాయిలను సమయానికి కేంద్రం చెల్లిస్తుందని ఆర్థిక మంత్రి హామీ ఇచ్చారు. రాష్ట్రాల ఆర్థిక మంత్రులతో ఆమె బడ్జెట్ ముందస్తు సమావేశం నిర్వహించారు. సూచించిన సంస్కరణలు అమలు చేసేలా రాష్ట్రాలకు 50 ఏళ్లు వడ్డీ లేని రుణాలు అందించే పథకాన్ని సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. ఇక మిల్క్ క్యాన్లపై 12% జీఎస్టీ. అన్ని రకాల మిల్క్ క్యాన్స్పై ఒకే విధంగా 12% జీఎస్టీ విధించాలని కౌన్సిల్ సిఫారసు చేసింది. స్టీల్, అల్యూమినియం, ఐరన్ ఇలా ఏ రకమైన పాల క్యాన్లైనా వాటన్నింటిపై 12% జీఎస్టీ విధిస్తారట. పాల క్యాన్ ఆకారాన్ని బట్టి ఇది ఏది పాల క్యానో ఏది కాదో నిర్ణయిస్తారని నిర్మలా సీతారామన్ చెప్పారు. అన్ని రకాల కాటన్ బాక్సులు, కేసులపై ఒకే రీతిలో 12% జీఎస్టీని తగ్గించారు.
ఈ నిర్ణయం వల్ల హిమాచల్ ప్రదేశ్, జమ్మూ అండ్ కాశ్మీర్ యాపిల్ రైతులకు ప్రత్యేకంగా ప్రయోజనం కలుగుతుందని నిర్మలా సీతారామన్ చెప్పారు. ఈ రెండు రాష్ట్రాల్లోనూ శాసనసభ ఎన్నికలు జరగనున్నాయి. ఫైర్ వాటర్ స్ప్రింక్లర్స్తో సహా అన్ని రకాల స్ప్రింక్లర్స్పై 12% జీఎస్టీని వసూలు చేశారు. విద్యా సంస్థల బయట ఉండే హాస్టల్ వసతులపై ఒక్కొక్కరిపై నెలకు 20,000 రూపాయల వరకు జీఎస్టీని మినహాయించారు. సంతోషం. అలాగే రైల్వే సర్వీసులకు కూడా మినహాయింపు. రైల్వేలు ఇస్తున్నటువంటి ప్లాట్ఫామ్ టికెట్లు, వెయిటింగ్ రూమ్స్, లాకర్ సేవలు, battery operated car service, intra railway సర్వీసుల వంటి వాటిపై జీఎస్టీని పూర్తిగా మినహాయించినట్లుగా తెలిపారు. ట్రైబ్యునల్కు వెళ్లే ట్రాన్సాక్షన్స్ పరిమితి పెంపు. జీఎస్టీపై ట్రైబ్యునళ్లు, కోర్టులకు వెళ్లే ట్రాన్సాక్షన్ పరిమితిని పెంచినట్లుగా నిర్మలా సీతారామన్ చెప్పారు. కౌన్సిల్ నిర్ణయాలు ఎంఎస్ఎంఈ పన్ను చెల్లింపుదారులకు అనేక ప్రయోజనాలు కల్పించిందని చెప్పారు. సో భారతీయ రైల్వేలు ప్రజలకు అందించే కొన్ని సేవలకు అలాగే ఇంట్రా రైల్వే సరఫరాలకు మినహాయింపులు సిఫారసు చేయబడ్డాయని తెలుస్తోంది. అలాగే ఎరువులపై కూడా జీఎస్టీ మినహాయింపు. ఎరువులపై ప్రస్తుతం ఉన్నటువంటి జీఎస్టీని పూర్తిగా మినహాయించాలని కౌన్సిల్ అలాగే రేట్ రేషనలైజేషన్పై ఏర్పాటైన మంత్రుల బృందానికి సూచించడం జరిగింది. ఇది మొత్తంగా నిన్న జరిగినటువంటి జీఎస్టీ కౌన్సిల్ భేటీలో ఉన్నటువంటి కీలక అంశాలు.